హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఏం వీడియో చూడబోతున్నామంటే, తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ లాభాలు ఎలా పొందాలి. చాలామందికి చాలా కోరికలు ఉంటాయి. అయితే వాళ్ళ వలన అంత దాచిపెట్టలేరు, అంత సేవింగ్స్ చేయలేరు. వాళ్ళ ఇన్కమ్ వచ్చి చాలా తక్కువగా ఉంటుంది. తెచ్చుకున్నది తినటానికే చాలదు, ఇంకా సేవింగ్స్ ఏం చేస్తామని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే ఇందులో ఇన్వెస్ట్ చేసినట్లయితే మీరు ఎదురు చూడని రిటర్న్స్ వస్తుంది. ఏంటి ఆ ఇన్వెస్ట్మెంట్ అని చూద్దాము. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. నేను వీడియో స్టార్ట్ చేసా, వర్షం బాగా వస్తుందండి. రోజు ఈ టైం అయితే ఒక 6:30 లేకపోతే 7 o'clock ఆ టైంలో బాగా వర్షం పడుతుంది. ఒక half an hour 1 hour. Day టైంలో చూసారంటే విపరీతమైన ఎండ అండి, అసలు ఉండలేము, అంత ఎండ అనమాట. ఇలా జరుగుతూ ఉంది. దీనివల్ల చాలామందికి కోల్డ్, కాఫ్లు ఇవన్నీ వస్తాయి కదా. వెదర్ కండిషన్ ఒకేలాగా లేకుండా పగలంతా ఎండ, నైట్ అంతా వర్షం అంటే అప్పుడు మనకి బాడీలో చేంజెస్ వస్తాయి కదా. అలా ఉందన్నమాట. ఇక్కడ పిడుగులు కూడా వస్తున్నాయి. మనం వీడియో తీద్దాం. సమ్ టైమ్స్ కరెంట్ కూడా కట్ చేసేస్తాడనమాట. ఏంటి అది చూద్దాము. ఏమంటే ఈ మధ్య చాలామంది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు ఇందులో ఇన్వెస్ట్ చేస్తున్నారండి. మన దగ్గర మనీ ఉందనుకోండి, మనం ఏం చేస్తాం, ఎఫ్డీలు వేస్తాం. మహా అయితే ఎంత ఇస్తారు, 8% ఇస్తారు, 7 ఇస్తారు, ఇంతే. దానివల్ల మనకు పెద్ద లాభం లేదనమాట. ఇప్పుడు నేను చెప్పే దాంట్లో ఇన్వెస్ట్ చేస్తే మీకు భయం కూడా లేదు, మన మనీకి ఎటువంటి ప్రాబ్లం రాదు, సరేనా? అందువలన మనం వేయవచ్చు. స్టాక్స్లో చాలామంది వేస్తారు, ఒక్కోసారి మన మనీకి ప్రాబ్లం, రిస్క్ వస్తుంది. ఇదైతే అలా లేదు అని చెప్తున్నారు నాకు చెప్పిన వాళ్ళు. ఏంటని చెప్తాను. అందుకని ఇది మిడిల్ క్లాస్ వాళ్ళు, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైనా ఇందులో ఇన్వెస్ట్ చేయొచ్చు. అది మనం ఎంచుకునే టైం బట్టి ఉంటుంది. లాంగ్ టర్మ్ చేయొచ్చు, షార్ట్ టర్మ్ కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇదేం లేదండి, SIP గురించే నేను ఈరోజు మీకు తెలియజేయబోతున్నా. మరి మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. తెలుసుకోండి, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు వేసుకోండి. నేను చెప్పానని గుడ్డిగా నమ్మకుండా మీరు ఒకసారి మంచిగా తెలిసిన వాళ్ళ దగ్గర విచారించి స్టార్ట్ చేయండి. ఏదైనా సరే ఒకటికి 10 చోట్ల విచారించండి, అన్ని విషయాలు తెలుసుకోండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను చెప్తాను. ఇదేమంటే ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ ఉంటుందండి. ఆ డ్రీమ్ నెరవేర్చుకోవడం చాలా కష్టం. కొంచెం అమౌంట్ వచ్చి ఎక్కువగా ఉంటుంది, మనం చేసే సేవింగ్స్ వచ్చి తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు ఆ డ్రీమ్స్ అన్నీ నెరవేర్చుకోవాలంటే కష్టం. ఇలాంటి వాటిల్లో కనుక మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే మన డ్రీమ్స్ని కూడా నెరవేర్చుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, మన మనీకి డోకా ఉండదు. అదే SIP అని చెప్పేశాను కదా, ఇది పెద్ద అమౌంటే కదండి వేస్తారు. మాలాంటి మధ్యతరగతి వాళ్ళు, దాని క్రింద ఉన్నవాళ్ళు మేము ఎలా చేస్తాము, మేము మధ్యతరగతి వాళ్ళమే, మనందరం ఎలా చేయగలం, కష్టం కదండి అని అనుకుంటారు. ఇది ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్స్ కూడా చేయొచ్చండి, ఎవరైనా చేయొచ్చు.
ఇంకా ఏమంటే 500 నుంచి కూడా మనం చేసుకోవచ్చు. 500 అనేది చాలా చిన్న అమౌంటే కదండి, ఎవరైనా ఇట్టే సేవ్ చేయొచ్చు. 500, 1000 చేయొచ్చు, 5000, 10,000 ఇలా చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇది మాకు తెలియదు, మాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు మాకు చెప్పారనమాట. ఈ మధ్య వాళ్ళు ఒక అపార్ట్మెంట్ కొనుక్కున్నారండి, ఇక్కడే పక్కనే. 60 నుంచి 70 lakhs అయిందనమాట. అతను వచ్చి కొంత అమౌంట్ని సేవ్ చేశాడు, మిగిలింది షార్ట్ అయింది. అప్పుడు అందరూ ఏమనుకున్నారు, లోన్ తీసుకొని కొనుక్కొని ఉంటారంటే మొన్న ఈ మధ్య తను చెప్పారనమాట, లేదు మేము లోన్ తీసుకోలేదు అంటే మనం అన్నీ అడగం కదా, ఏమండి లోన్ తీసుకున్నారా ఎట్లా అని. మేమేం అడగలా, అతనే చెప్పారు. చాలామంది అనుకుంటున్నారు మేము లోన్ తీసుకున్నామని, లోన్ తీసుకోవాలా, మీరు కూడా ఇందులో ఇన్వెస్ట్ చేసుకోండి, మంచిగా వస్తాయి లాభాలు. నేను అందులోనే ఇన్వెస్ట్ చేశాను. ఒక 5 నుంచి 5 ఇయర్సే అనుకుంటానండి. అప్పటి నుంచి నేను ఇందులో వేస్తూ వచ్చాను. మంత్లీ 10,000 పైనే అనుకుంటా అండి ఇన్వెస్ట్ చేస్తూ వచ్చాను. ఈ 5 ఇయర్స్కి ఒక మంచి అమౌంట్ చేరింది. నేను ఆ అమౌంట్ని తీసేసి తగ్గిన బ్యాలెన్స్ని అడ్జస్ట్ చేశాను. ఇలానే చేసా, ఏ లోను తీసుకోవాలా, నాకు 5 ఇయర్స్కే మంచి రిటర్న్స్ వచ్చింది. 12% నుంచి స్టార్ట్ అయిద్దంటండి ఇందులో ఇంట్రెస్ట్. అప్పుడు మీరే చూసుకోండి, మంచిగా లాభాలు వస్తాయి కదా అని చెప్పారనమాట. పిడుగులు వచ్చినాయండి, టీవీ పోతూ ఉంది, ఆఫ్ చేశారా లేదని చూడడానికి కట్ చేయాల్సి వచ్చింది. ఏదన్నా రిపీట్ అయితే తప్పుగా అనుకోకండి. ఇంకా అతను ఏం చెప్పారంటే, అందరు లోన్ తీసుకున్నాడు అనుకున్నాం కదా, అతను అన్నాడు నేను లోను తీసుకోవాలా, అప్పు చేయలేదమ్మా, ఈ అమౌంట్ చేరుతూ ఉంది కదా 5 ఇయర్స్గా, చూస్తే ఒక మంచి అమౌంట్గానే ఉంది. ఎవ్రీ మంత్ అదే 10,000 పైన వేసాడు కదా. అప్పుడు 1 ఇయర్కి ఎంత అయిద్దండి, 10,000 అనుకుందాం, 1,20,000 అయింది. 5 lakh దగ్గర దగ్గర 6 lakhs, దానికి మంచి ఇంట్రెస్ట్ వేసి ఒక మంచి అమౌంట్ వచ్చింది కదా, వచ్చింది. నేను అది తీసుకొని అడ్జస్ట్ చేశాను. అందరూ అప్పులు చేశారు అనుకుంటారు లోన్ అని, ఏమీ చెయ్యలేదు. మీరెందుకు ఇంత లేట్ చేశారు, చక్కగా వేసుకొని ఉండొచ్చు కదా. ఇప్పుడు మనం ఏమనుకుంటాం, ఇది ఉన్నవాళ్ళు చేసేది అనుకుంటాం. అలా కాదండి, ఎవరైనా చేయొచ్చు. ఇంట్లో ఉన్న లేడీస్ కూడా, అతను ఏమంటున్నాడు, ఇంట్లో ఉన్న లేడీస్ కూడా ఈజీగా చేయొచ్చు. ఒక 500, 1000, 2000 చేయలేరా? 2000 నుంచి ఇంట్లో ఉన్న వాళ్ళ హౌస్ వైఫ్స్ 5000 వరకు సేవింగ్స్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. దాన్ని అలా ఉండీలు వేసి పెట్టుకొని, లేకపోతే ఒక బ్యాంకులో వచ్చి ఒక సేవింగ్ అకౌంట్ చేసుకొని అందులో వేసామనుకోండి, దానికి ఏమి ఇంట్రెస్ట్ వస్తుంది చెప్పండి మీరు? ఏవే రాదు. ఇంట్లో ఉంచుకుంటే ఏవే ఉండదు, money వాల్యూ తగ్గిద్ది. కానీ అలానే కదల్చకుండా ఉంటే వాల్యూ పెరగదు. మనం ఏం చేస్తాం, నెల నెల కొంచెం కొంచెం దాచిపెట్టి అందులో ఇందులో మిగిల్చి ఉండీలో వేయడం, ఎక్కడో బ్యాంకులో వేయడం, ఇలా చేస్తూ ఉంటాం. ఇలాంటి పనులు ఇక మేడ్ చేయకండి. ఎఫ్డీలో వేసినా కూడా మీకు అంత పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. దీనికి 12% నుంచి స్టార్ట్ అయిద్ది అంటున్నారండి. మరి ఎక్కువ వేస్తే ఎక్కువ ఇస్తారా ఏం తెలియలా.
అతను చెప్పడం ఇలానే చెప్పాడు, ఎందుకమ్మా ఇంత టైం వేస్ట్ చేశారు, ఎప్పటి నుంచో ఇది అందరి నోట్లో వినిపిస్తూ ఉంది కదా, అప్పుడు మీరు కూడా ఓపెన్ చేసుకొని వేసుకొని ఉండొచ్చు కదా, ఎందుకు ఇంత లేట్ చేశారు, చాలా మనీని వేస్ట్ చేశారని చెప్తున్నాడు. దేనికైనా ఒక టైం రావాలండి. ఒక పని చేయాలంటే మనం అనుకున్నా కూడా జరగదు, ఒక టైం రావాలి, వస్తే అది ఆటోమేటిక్గా జరిగిద్ది అని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే, మీరు కూడా చక్కగా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా ఒక డీమ్యాట్ అకౌంట్ ఉండాలి, దానికి అది ఓపెన్ చేసుకొని వేసుకోవచ్చు ఎవ్రీ మంత్. ఇది గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కుదరదండి, కష్టం అండి. వాళ్ళ పేర్లు అకౌంట్ చేసుకోవచ్చు, అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కదా, వాళ్ళకి వచ్చి ట్యాక్స్ కట్టాల్సి వచ్చింది ఇందులో కనుక ఇన్వెస్ట్ చేస్తే. అందుకని వాళ్ళు ఏం చేస్తారు, ఇంట్లో ఉన్న లేడీస్ అంటే వైఫ్ కానీ అమ్మ కానీ ఎవరో ఒకరు పిల్లలు పెద్దవాళ్ళు అయితే వాళ్ళ పేరులోనో ఇలా అకౌంట్ ఓపెన్ చేసి వేస్తూ ఉంటారనమాట. వేసినట్లయితే వాళ్ళకి ఎలాంటి ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 500 వేస్తే 40 ఇయర్స్ తర్వాత ఇంత వచ్చింది అనుకున్నారు కదా, అంత లాంగ్గా వేసుకోకపోయినా ఇప్పుడు ఇతను తీసేశాడు కదా 5 ఇయర్స్ తర్వాత, అలా ఒక 20 ఇయర్స్ 15 ఇయర్స్ వేసుకొని కూడా మనం తీసుకోవచ్చు అంటండి. అతను చెప్పాడు, నాకు సరిగ్గా డీటెయిల్ తెలియదు, అతను చెప్పిన దాన్ని బట్టి నేను మీకు చెబుతున్నా. 15 ఇయర్స్ తర్వాత కూడా తీసుకుంటే మంచి అమౌంట్ వచ్చింది. ఇప్పుడు కనుక వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు జాబ్ చేస్తున్నారు అనుకోండి, మంచిగా శాలరీ తీస్తే చెరీ 10,000 వేసారనుకోండి, 20,000 అసలు ఎక్కడికో వెళ్ళిపోయింది మీ సేవింగ్స్. మనం ఎన్ని రోజులని మిడిల్ క్లాస్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటాం చెప్పండి. అలా కాకుండా ఇలా తెలివిగా ప్లాన్ చేసుకున్నట్లయితే మన డ్రీమ్స్ అన్నీ నెరవేర్చుకోవచ్చు, తొందరగానే నెరవేర్చుకోవచ్చు. ఎంతో కాలం వరకు వెయిట్ చేయాల్సిన పరిస్థితి లేదు. 5, 10 దాచిపెట్టి ఎప్పుడు మనం మన గోల్ని రీచ్ అవుతాం చెప్పండి, మన ఆశలు నెరవేర్చుకుంటాం, కష్టం కదా. ఇలాంటిది సెలెక్ట్ చేసుకొని మనం వేసినట్లయితే తక్కువ కాలంలోనే మన ఆశల్ని నెరవేర్చుకోవచ్చు కదా. సరే రిస్క్ అయిందా ఇదంటే రిస్క్ లేదని చెబుతున్నారు. ఇంకా స్టాక్స్ అవి ఇవన్నా రిస్క్ ఉంటుంది, కానీ ఇది వేసిన మనకి ఎలాంటి రిస్క్ ఉండదని చెప్తున్నారు. మీరు కూడా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే నెక్స్ట్ మంత్ ఓపెన్ చేయండి. ఆ డీమ్యాట్ అకౌంట్ అవన్నీ రెడీ చేసుకొని ఈ మంత్ నెక్స్ట్ మంత్ వేయడానికి స్టార్ట్ చేయండి. నేను చెప్పానని వేయకండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. దానికి ముందు బాగా దీని గురించి తెలిసిన వాళ్ళ నాలెడ్జ్ ఉన్న వాళ్ళని డీటెయిల్స్ గ్యాదర్ చేయండి. చేసేసి కరెక్టేనా, ఇలా మాకు ఒక వీడియో వచ్చింది చెప్తున్నారు కరెక్టేనా, ఇలాంటి వీడియోస్ చాలా వచ్చి ఉండొచ్చు మీకు. అయితే నేను ఎప్పుడు ట్రై చేయలేదండి. ఈయన చెప్పింది నేను చాలాసార్లు చూశాను, అయితే ఓపెన్ చేసి చూడలేదు. ఇప్పుడు ఇతను చెప్పిన తర్వాత నేను మీకు షేర్ చేస్తున్నా, బాగుంది కదా మన వాళ్ళకి కూడా చెప్దామని చెప్తున్నాను అనమాట.
నాలెడ్జ్ బాగా తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర విచారించండి. ఇలా చెప్తున్నారు నిజమేనా, దీనివల్ల ఎలాంటి రిస్క్ లేదా, ఫస్ట్ రిస్క్ లేదా అనేది మనం తెలుసుకోవాలి. ఆ తర్వాతే మన మనీని ఇన్వెస్ట్ చేయాలి. మనకేమన్నా ఊరికే వస్తుందండి మనీ, ఎంతో కష్టపడితేనే మనీ వచ్చింది. దాన్ని జాగ్రత్త చేయాలి, ఎక్కువ చేసుకోవాలి తక్కువ టైంలో అనుకుంటున్నాం. తక్కువ అమౌంట్ని ఇన్వెస్ట్ చేసి ఎక్కువ మనీని పొందాలనుకుంటున్నాం. అలాంటప్పుడు మనం విచారించాలి కదా. విచారించేసి తక్కువైనా ఎక్కువైనా విచారించేసి లేదు అవును కరెక్టే అన్నారనుకోండి, స్టార్ట్ చేయండి. మీ దగ్గర 500 అంటే 500 వేసుకోండి, 1000 కట్టగలిగే వాళ్ళు 1000 వేసుకోండి, 5000 ఉన్నా 5000, మీకు ఎంత కెపాసిటీ ఉందో అంత ఇన్వెస్ట్ చేసుకుంటూ రండి. మనం ఏం చేస్తాం, బ్యాంక్లో ఒక సేవింగ్ అకౌంట్ చేసి అందులో వేయటం ఇందులో వేయటం చిల్లర చిల్లరగా ఇలా ఏదేదో చేస్తూ ఉంటాం. దానివల్ల మనకి ఎలాంటి యూజ్ ఉండదండి, చాలా తక్కువ అమౌంటే వస్తూ ఉంటుంది ఇంట్రెస్ట్. ఎన్ని రోజులు ఇలా చిన్న చిన్నవి పోగు చేస్తూ మనం లైఫ్ నెడుతూ ఉంటాం. ఇదేదో నాకు బాగుంది అనిపించింది, అందుకే నేను ఈరోజు మీకు వీడియోగా చేసి పెడుతున్నాను. SIP అంటే సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్, సరేనండి, ఇదే దాని ఫుల్ ఫాము. ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఎవరు చూసినా ఇంటికి ఒకళ్ళు వేస్తూనే ఉన్నారండి. చిన్న పిల్లలు కూడా, కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఇన్వెస్ట్ చేస్తున్నారు. వాళ్ళకి ఇచ్చే పాకెట్ మనీని తీసుకెళ్ళి ఇందులో వేస్తున్నామని చెబుతున్నారు. చాలామంది పిల్లలు ఇందులో ఇన్వెస్ట్ చేస్తున్నారు సేవింగ్స్ కింద. మరి మీకు నచ్చినట్లయితే ఎందుకు లేట్ చేయటం, బాగా కనుక్కొని విచారించి, నేను చెప్పానని కాకుండా ఓకే అంటే తప్పకుండా ఇందులో ఇన్వెస్ట్ చేయండి. అలానే కమెంట్ సెక్షన్లో మీరు తెలిసిన వాళ్ళు నాకు తెలియజేయండి. అన్ని విషయాలు నాకే తెలుసు అని నేను చెప్పడంలా, నాకేదో కొన్ని తెలుసు, అది నేను మీకు షేర్ చేశాను. ఇందులో చాలామంది వీడియో చూసే వాళ్ళకి తెలుసుంటాయి విషయాలు, ఇందులో రిస్క్ ఉందా లేదా, నిజమేనమ్మా అతను చెప్పింది రిస్క్ లేదు, మన మనీకి ఎలాంటి రిస్క్ లేదు, లాభాలు రాకపోయినా మన మనీ పోదు, అలానే ఉంటుంది. ఈ విషయాలు కొంచెం తెలియజేయండి కింద కమెంట్ సెక్షన్లో. నాకు తెలిసింది మీకు షేర్ చేశా, మీకు తెలిసిన విషయాలు నాకు షేర్ చేయండి, నేను కూడా తెలుసుకొని ఏమన్నా చేయాలంటే చేయొచ్చు కదా, అందుకని అడుగుతున్నా. ఇంకా చాలామంది కమెంట్స్ చూస్తారు, వాళ్ళు కూడా తెలుసుకొని ఫాలో అవ్వడానికి ఉంటుంది. అందుకని దయచేసి కమెంట్ సెక్షన్లో మీ యొక్క ఒపీనియన్ని తెలియజేయండి. ఇలా మనం చిన్న చిన్నగా చేసి ఎప్పటికీ ఏమి సాధించలేము, అలానే కూర్చోవాలి. అందుకని బాగా కనుక్కొని ఇందులో ఇన్వెస్ట్ చేయడం నెక్స్ట్ మంత్ నుంచే స్టార్ట్ చేయండి, లేట్ చేయొద్దు. ఇదేనండి ఈరోజు వీడియో. ఇంకా మంచి మంచి పాయింట్స్ అన్నీ చెప్పాను. వీడియో ఆన్లో లేదు, అలానే వచ్చి కూర్చొని మాట్లాడడం వల్ల అవన్నీ పోయినాయి. <laughs> ఇంతవరకు మీకు అర్థమైంది కదండి క్లియర్గా. ఇంకా డౌట్స్ ఉంటే కూడా మనం యూట్యూబ్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు, చాలా వీడియోస్ ఉంటాయి దీని గురించి. నేను చూశాను కానీ ఓపెన్ చేయలేదండి ఎప్పుడు. మనమేం ఇన్వెస్ట్ చేస్తాంలే ఇందులో ఎందుకు చూడటం అని అలా అసాల్ట్గా వదిలేసా. లేదు ఇన్ని మంచి విషయాలు ఉన్నాయి మీరు ఎందుకు చేయడంలా అని అతను చెప్పిన తర్వాత ఒక ఇంట్రెస్ట్ వచ్చి సరే అని చెప్పేసి నేను మీకు వీడియో చేయడం జరిగింది. అందువలన చూడండి, చూసి మీరు కూడా నాకు చెప్పండి, సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.